హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం నువ్వుల చిక్కి పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఈ కప్పుతో ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. ఆ నువ్వులను మంచిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు చాలా మంట సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఆ తర్వాత నువ్వులను ఒక ప్లేట్లో తీసుకొని ఆరనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన నేను 2 కప్పులు బెల్లం తీసుకొని కరిగించి వడకట్టుకున్నానండి. ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కదా. నేను నువ్వులు తీసుకున్న కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను అనమాట. కరిగించి వడకట్టుకొని ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుంటున్నామండి. ఇప్పుడు వాటర్లో ఇలా చూసుకుంటే పాకం మంచిగా వచ్చినప్పుడు అది స్టిక్కీగా అయిపోద్దండి. పాకం అనేది గట్టిగా అయిపోద్ది. అప్పుడు మనకి చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈలోపు మనం తీసుకున్న చిక్కీ పరుచుకు చూసారు కదా, పాకం రెడీ అయిపోయింది. ఇలా పోయంగానే నీళ్ళలో వేయంగానే గట్టిగా అయిపోతుందండి. అప్పుడు మనకి చిక్కీ రావడానికి పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ రాసి కానీ నెయ్యి కానీ రాసి పెట్టుకున్నాం అనుకోండి, మనం చిక్కీని ప్లేట్ నిండా పరిచేయచ్చు అన్నమాట. చూసారుగా పాకం రెడీ అయిపోయిందండి. పాకం అనేది ముదురు పాకం పట్టుకోవాలి. ముదురు పాకం పడితేనే మనకి చిక్కీ గట్టిగా స్టిక్కీగా వస్తుందండి. ఇప్పుడు మనం తీసుకున్న నువ్వులు బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇలా కొంచెం జాగ్రత్తగా కాలుతుంటుందండి. జాగ్రత్తగా స్టెమ్ మసిగుడ్డతో కానీ దేనితో పట్టుకొని పట్టుకరతో పట్టుకొని జాగ్రత్తగా మనం చేసిన చిక్కీని ప్లేట్లో పరుచుకోవాలండి. మనం ఎందుకంటే చేతితో ముట్టుకోలేం కదా, చపాతీ కర్రకి ఆయిల్ అనేది రాసి ఇలా మనం ప్లేట్ నిండా పరుచుకున్నామంటే చాక్తో కానీ చాకు ఒకటి తీసుకొని మౌల్డ్స్ కట్ చేసుకోవాలండి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలండి. కానీ ఇది నువ్వులు అనేది మన ఆరోగ్యానికి, హెల్త్కి చాలా మంచిది. కానీ పాలల్లో లేని కాల్షియం అనేది నువ్వుల్లో ఉంటుంది. ఇది పిల్లలకి రోజు ఒక చిన్న బార్ ఇచ్చినా చాలదండి. చిన్న కొంచెం వేడి మీద ఉంటుందండి. జాగ్రత్తగా చూసుకుంటే మనకి మా నువ్వుల చిక్కీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చాక్ తీసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. కాకపోతే ఇది కొంచెం వేడి మీద ఉన్నప్పుడు కట్ చేసుకున్నాం అనుకో, ఆరాక మనకి మౌల్డ్స్ అనేవి విడివిడిగా వచ్చేస్తాయండి. ఒక అర్ధ గంట పాటు కొంచెం ఆరనిచ్చాక ఈ చిక్కీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలకి ఏంటంటే పెద్దలకి ఎవరైనా ఇష్టంగా ఈజీగా తినేయవచ్చు, అంత బాగుంటుందన్నమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, నువ్వుల చిక్కీ రెడీ అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.